హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో కమ్మ కమ్మగా దొండకాయలతో ఫ్రై అయితే చూపించబోతున్నానండి. దీనికోసం ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు దొండకాయలను అయితే తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా చక్రాల్లో అయితే కట్ చేసి పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లిపాయ రబ్బలు అయితే వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక వన్ స్పూన్ వరకు సాయి మినపప్పు వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను అయితే తుంచి వేసుకోండి. ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, లేదా పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవచ్చండి. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అదైతే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేశాను. ఎండుమిరపకాయలు కూడా ఒకసారి ఫ్రై చేసుకుని కొంచెం కరివేపాకునైతే వేసుకోండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోండి. దొండకాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. దొండకాయ కర్రీని దొండకాయ కర్రీని షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తీసుకుంటే షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్గా ఉంటాయండి. సో మీ డైట్లో ఎవరైనా షుగర్ వాళ్ళు ఉంటే దొండకాయని రెగ్యులర్గా తినడానికి అయితే ట్రై చేయండి. ఈ పోపు మొత్తాన్ని కూడా దొండకాయల్లోకి బాగా కలిసేటట్టు అయితే కలుపుకోండి. దొండకాయ ముక్కలు వేసిన వెంటనే మీరు మూత పెట్టేస్తే తాలింపు అనేది అడుగున ఉండిపోయి పోపులన్నీ కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి కలుపుకుని అయితే మూత పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. కొంచెం సాఫ్ట్గా అయితే కుక్ అయ్యాయి కదా. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. దొండకాయ ఫ్రై అనేది చాలా త్వరగానే కుక్ అయిపోతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా కూడా బాగా కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకోండి. ఫ్రై ఐటమ్స్లో ఎప్పుడైనా సరే కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోండి ఫస్ట్, ఎందుకంటే అది మగ్గిన తర్వాత ఫ్రై అనేది కొంచెం తక్కువ అయిపోతుంది కదా. ముందే మనం ఎక్కువగా క్వాంటిటీ ఉంది కదా అని చెప్పేసి ఎక్కువగా సాల్ట్ వేసేసుకుంటే లాస్ట్కి వచ్చేసరికి మనకి మగ్గిన తర్వాత కొంచెమే అవుతుంది కాబట్టి ఫ్రై అనేది సాల్ట్ ఎక్కువ అయిపోతుందండి. సో చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు మరొక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనకు ఫ్రై మొత్తం ఇలా అయితే అవుతుంది. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ కారం, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశానండి. బాగా క్రిస్పీగా వద్దు అనుకుంటే మీరు ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత అయితే కారం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. రసంలోకి కానీ సాంబార్లోకి కానీ ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. మీకు నచ్చిందా వీడియో? నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో అయితే వస్తాను. Bye bye.